Pastor Praveen Pagadala ఈ పేరు రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తుందని చెప్పాలి. అది మార్చి ఇరవై నాలుగవ తారీఖు హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బయలుదేరిన ప్రవీణ్ పగడాల ఉన్నట్టుండి మార్గ మధ్యలో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడంతో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయం సంచలనం సృష్టిస్తుంది. ఇక దర్యాప్తును చేపట్టిన పోలీసులు ప్రాథమికంగా అది యాక్సిడెంట్ అని నిర్ధారించారు. కానీ ప్రవీణ్ పగడాల మృతిపై క్రిస్టియన్ సంఘాలు అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఎవరో దీన్ని ప్లాన్ ప్రకారమే చేశారని, వారు ఎవరో కనిపెట్టాలని ఆందోళనకు దిగడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసును తీవ్రంగా దర్యాప్తు చేయడానికి నాలుగు పోలీస్ బృందాల్ని అపాయింట్ చేసింది. అలా ఒక్కొక్కరు ఒక్కో డిపార్ట్మెంట్ ని పరిశీలించగా అందులో మొదటి టీం సీసీటీవీ ఆధారంగా ప్రవీణ్ పగడాలది యాక్సిడెంట్ అని నిర్ధారించిన కొన్ని అనుమానాలు మాత్రం వెంటాడుతూనే ఉన్నాయి. అందులో కొంతమంది క్రిస్టియన్ పాస్టర్లు చెప్పినట్లు ముందు నుంచి ప్రవీణ్ కు వస్తున్న బెదిరింపు messages, calls, bike head light పనిచేయకపోవడం, ఆ రోజు రాత్రి ఒకటిన్నర గంటలకి తన ఫోన్ నుంచి మెసేజ్ వెళ్లడం, తనకు కారున్న బైక్ మీద నాలుగు వందల ముప్పై కిలోమీటర్ల దూరం ఎందుకు వెళ్లాడు, ఇలా చాలా అనుమానాలు ఉన్నప్పటికీ అందులోనూ ఎనిమిది పాయింట్స్ ను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా బెదిరింపు calls and messages. Praveen pastor గా ఉంటూ క్రిస్టియన్ మతాన్ని గుడ్డిగా నమ్మొద్దని చెప్తూ అన్ని మతాల్లో ఉండే లూప్ హోల్స్ ని లాజిక్ గా చెప్పడంతో చాలా మంది ఇతర మతస్థులు ధర్మకర్తల నుంచి, ఫాలోవర్స్ నుంచి బెదిరింపు కాల్స్ రావడం మొదలయ్యాయి. కానీ వాటిని ప్రవీణ్ అంతలా సీరియస్ గా తీసుకోకుండా స్పోర్టివ్ గా తీసుకుంటూ వాటిని తన సోషల్ మీడియాలో పోస్ట్ చేసేవారు. ఒకవేళ ప్రవీణ్ బెదిరింపుల్ని సీరియస్ గా తీసుకుని ఉంటే తనకున్న వందల కోట్ల ఆస్తితో సెక్యూరిటీతో పాటు బుల్లెట్ ప్రూఫ్ కార్ను కూడా అతను మెయింటైన్ చేయగలరు. అలా కాకుండా బైక్ మీద సోలోగా వెళ్లారంటే ఆ బెదిరింపుల్ని తన ప్రొఫెషనల్ గా చూశాడే తప్ప పర్సనల్ గా తీసుకోలేదని చెప్పాలి. ఇక రెండవ పాయింట్ నిర్లక్ష్యం. హైదరాబాద్ నుంచి కొంతమూరికి నాలుగు వందల ముప్పై మూడు కిలోమీటర్లు ఉండగా తన వచ్చే మార్గ మధ్యలో గన్నవరం దగ్గర బైక్ హెడ్ లైట్ రిపేర్ అవ్వడంతో ఇండికేటర్ తోనే తను ప్రయాణించడం మన సీసీటీవీలో గమనించొచ్చు. ఇక ఆ చీకటిలో ముఖ్యంగా హైవేలో ఇండికేటర్ లైట్ తో ప్రయాణించడం చూస్తే తనకేమీ కాదనే నిర్లక్ష్యంతో ఉన్నాడే తప్ప ఒకవేళ తను జాగ్రత్త పడి ఉంటే గూగుల్ ద్వారా దగ్గరలో ఉన్న మెకానిక్ ఫోన్ చేయడమో లేక ఆ ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ కి కాల్ చేసి తన సిచ్యువేషన్ ని ముందుగానే ఇన్ఫార్మ్ చేసుంటే వారు మరో వెహికల్ ని అరేంజ్ చేసేవారు. అలా ఈ రోజు ప్రవీణ్ మన మధ్యన ఉండేవారు. నెక్స్ట్ నిద్రమత్తు. చాలా మంది ఆరోపించినట్లు టోల్ గేట్ ముందే ఎవరైనా ప్రవీణ్ పై దాడి చేసి ఉంటే అతను టోల్ గేట్ వారికి చెప్పడమో లేదా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయడమో, అది కాకపోతే తను వెళ్తున్న ప్రోగ్రామ్ ఆర్గనైజర్ కి కాల్ చేసి చెప్పడం లాంటివి చేసేవారు. కానీ అతను టోల్ గేట్ దాటేటప్పుడు నార్మల్ గానే దాటుతూ నాలుగు వందల కిలోమీటర్ల ప్రయాణం చేయడం మనం సీసీటీవీ ద్వారా గమనించొచ్చు. నెక్స్ట్ దాడి. ఒకవేళ ఎవరైనా కక్ష కట్టి ప్రవీణ్ ని కొట్టేందుకు వచ్చినా వారి టోల్గేట్ ముందు గానీ పెట్రోల్ బంక్ తర్వాత గానీ అటాక్ చేసేందుకు ఛాన్సెస్ ఉన్నాయి. కానీ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న సీసీటీవీలో చూస్తే ప్రవీణ్ బైక్ పై నుంచి పడిన తర్వాత ఆ చోటికి మధ్యరాత్రి నుంచి ఉదయం వరకు ఎవరు అక్కడికి వెళ్ళకపోవడంతో అక్కడ అతనిపై దాడి జరగడానికి ఛాన్సెస్ లేవని చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ యాక్సిడెంట్. ఒకవేళ ఏదైనా కారు గుద్దడం వల్లే ప్రవీణ్ రోడ్డు పక్కనున్న పల్లంలోకి వెళ్ళాడా అంటే పోలీసులు చూపించిన సీసీటీవీలో ప్రవీణ్ పడ్డాకే వెనుకున్న కారు క్రాస్ చేయడంతో ఈ విషయంలో పోలీసులు మరింత క్షుణ్ణంగా దర్యాప్తు చేస్తే ఏవైనా క్లూస్ దొరికే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పొచ్చు. నెక్స్ట్ జీపీఎస్ ట్రాక్ చేయడం. ఇక ప్రవీణ్ మరణంపై ఎంతలా చర్చ జరుగుతుండగా పోలీసులు ఒకసారి తన ఫోన్ జీపీఎస్ ను ట్రాక్ చేస్తే ప్రవీణ్ ఎక్కడ నుంచి ఎక్కడకు వెళ్తూ ఎక్కడ ఆగాడు అనే విషయంపై మరింత క్లారిటీ వచ్చి ఈ కేసు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని చెప్పొచ్చు. Next phone message. మధ్యరాత్రి ఒకటిన్నర గంటలకి ప్రవీణ్ ఫోన్ నుంచి మెసేజ్ వచ్చిందని కొంతమంది చెప్పగా ప్రవీణ్ పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకే మరణిస్తే ఒకటిన్నర గంటలకి ఎలా మెసేజ్ పంపారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. కానీ ఆ మెసేజ్ పంపినట్లు ఎలాంటి ఆధారాలు చూపించకపోవడంతో ఇప్పటి వరకు ఈ విషయంలో ఎలాంటి క్లారిటీ లేదు. Next post mortem report. ఇక ఈ రిపోర్టు నుంచి వచ్చిన వివరాల ప్రకారం ప్రవీణ్ బైక్ మీద వెళ్తుండగా నిద్రమత్తులో జారి ఎదురుగా వస్తున్న వెహికల్ లైట్స్ తో ముందేమీ కనపడక పక్కనే ఉన్న పల్లంలో పడడంతో ఆ హెవీ బైక్ ఇతను ఫేస్ మీద పడగా ప్రవీణ్ ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయినట్లుగా తెలుస్తోంది. అసలు రౌడీగా ఉన్న ప్రవీణ్ పాస్టర్గా ఎలా మారారు వంటి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ ప్రవీణ్ గారి అభిమానులు ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల అలియాస్ ప్రపంచ సువార్తికుడు. ఇతను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ పదమూడున ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో ఒక మధ్యతరగతి క్రిస్టియన్ కుటుంబంలో జన్మించారు. తండ్రి జోసెఫ్ పగడాల, తల్లి మరియమ్మ. ఇతనికి ఒక తమ్ముడు, ఒక చెల్లెలు కూడా ఉన్నారు. ఇక ప్రవీణ్ తండ్రి ముస్లిం ఫ్యామిలీలో పుట్టి పెరిగిన వ్యాపార రీత్యా కడపకు తరచూ వెళుతూ ఉండేవారు. ఈ క్రమంలోనే ప్రొద్దుటూరులో పశు సంవర్ధక శాఖలో పనిచేస్తున్న మరియమ్మతో అతనికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. జోసెఫ్ ముస్లిం మతం నుంచి క్రిస్టియన్ మతానికి కన్వర్ట్ అయి తన పేరుని జోసెఫ్ పగడాలాగా మార్చుకుని వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ముగ్గురు పిల్లలు పుట్టాక అందులో మొదటి సంతానమే ప్రవీణ్ పగడాల. ఇక ప్రవీణ్ తల్లిదండ్రులు క్రైస్తవ మతానికి సంబంధించిన ప్రసంగాలు ఎక్కడ జరిగినా తమ పిల్లల్ని అక్కడికి తీసుకువెళ్ళగా ప్రవీణ్ కు మాత్రం ఆ ప్రసంగాలు ఇష్టం ఉండేవి కావు. ఈ క్రమంలోనే వీరింటున్న రాజారెడ్డి ఏరియాలో రౌడీయిజం ఎక్కువై తరచూ గొడవలు జరగగా అవి చూసి పెరిగిన ప్రవీణ్ కి కూడా రౌడీయిజంపై ఇంట్రెస్ట్ ఏర్పడింది. దీంతో అప్పటి నుంచి కొట్లాటలు, గొడవల్లో పాల్గొని ఎక్కువగా దెబ్బలు తగిలించుకోవడంతో తల్లిదండ్రులకి తమ పెద్ద కొడుకైన ప్రవీణ్ భవిష్యత్తుపై భయం ఏర్పడింది. ఇక అలా ప్రొద్దుటూరులో ఉంచితే కొడుకు మరింత చెడిపోతాడని కడపలోని ఒక ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేపించి అక్కడే హాస్టల్లో ఉంచారు. అయినా ప్రవీణ్ అక్కడ కూడా ఒక గ్యాంగ్ ని ఏర్పాటు చేసుకుని తరచూ గొడవలు చేయడం, టీచర్స్ తో దెబ్బలు తింటూ క్లాసెస్ కు బంక్ కొడుతూ ఉండేవాడు. ఇక అలా ఎన్ని చేసినా చదువుల్లో మాత్రం చురుగ్గా ఉన్న ప్రవీణ్ తన ఇంటర్ను కడప జూనియర్ కాలేజీలో మంచి మార్క్స్ తో పూర్తి చేయడంతో తనకు హైదరాబాద్ లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఇంజనీరింగ్ లో సీట్ వచ్చింది. ఇక అలా హైదరాబాద్ కి వచ్చాక కూడా తన బిహేవియర్ లో ఎటువంటి మార్పులు రాకపోవడం, తరచూ గొడవల వలన పోలీస్ స్టేషన్స్ కు వెళ్ళగా తన తల్లిదండ్రులు ప్రవీణ్ కి ఎంత నచ్చజెప్పినా వినేవాడు కాదు. ఇక అలా ప్రవీణ్ బీటెక్ చేసేటప్పుడు తనతో చదువుతున్న ఐదుగురు ఫ్రెండ్స్ కలిసి బీటెక్ పూర్తవగానే బిజినెస్ చేయాలనుకునేవారు. ఇదిలా ఉంటే ఒకసారి ఇతని అన్నయ్య క్రిస్టియన్ యూత్ మీటింగ్ కి ప్రవీణ్ ను తీసుకువెళ్ళగా అక్కడ పాస్టర్ ప్రసంగానికి ప్రవీణ్ ఫిదా అయ్యాడు. ఎందుకంటే అక్కడ గుడ్డిగా మతాన్ని నమ్మకుండా లాజిక్ గా ఎందుకు నమ్మాలి అనే దానిపై ఆ పాస్టర్ బాగా వివరణ ఇవ్వడంతో అది తనకు బాగా నచ్చి ప్రవీణ్ కు అప్పటి నుంచి కొద్ది కొద్దిగా యేసు పైన, క్రిస్టియన్ కమ్యూనిటీ పైన నమ్మకం కుదురుతూ వచ్చింది. ఇక తన బీటెక్ పూర్తి చేశాక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నప్పుడు తన మీద ఉన్న కోపంతో ఇతని తమ్ముడిని చితక బాదారని ఈ విషయం తెలిసిన ప్రవీణ్ తన గ్యాంగ్ తో అక్కడికి వెళ్లి ఆ గ్యాంగ్ లీడర్ కి బాగా కొట్టేసి ఇంటికి వచ్చారని, అలా అతనికి ఎక్కువ దెబ్బలు తగలడంతో ఆ వ్యక్తి చనిపోయి ఉంటాడని అనుకున్న మరుసటి రోజు ఆ వ్యక్తి స్పృహలోకి వచ్చి పోలీస్ స్టేషన్ కి వెళ్లి వీరిపై కంప్లైంట్ ఇవ్వడంతో పది నుంచి పదిహేను సంవత్సరాలు జైలు శిక్ష పడుతుందని అందరూ అనుకున్నారు. కానీ ప్రవీణ్ తల్లిదండ్రులు డబ్బుతో ఎలాగోలా కాంప్రమైజ్ చేసి మూడు నెలల్లోనే తనను బయటికి తీసుకురావడం జరిగింది. ఇదిలా ఉన్నప్పుడే ఒక రోజు ప్రవీణ్ పడుకుని ఉండగా కలలో యేసు కనిపించి ఇండోర్కు వెళ్లమని ఆజ్ఞాపించారని, దీంతో తను ఇండోర్లోని దేవి అఖిల విశ్వవిద్యాలయంలో ఎంబీఏలో జాయిన్ అయ్యారని తనే ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక అలా ఎంబీఏలో జాయిన్ అయ్యాక క్రిస్టియన్ మతం గురించి స్పీచ్ ఇచ్చేందుకు ట్రై చేసినా ఇతనికి ప్రాపర్ గా ఇంగ్లీష్ గాని హిందీ గాని రాకపోవడంతో అందరూ ఇతన్ని చూసి నవ్వేవారు. దీంతో దీన్ని ఛాలెంజ్ గా తీసుకున్న ప్రవీణ్ ఒక నెల రోజుల్లోనే హిందీ, ఇంగ్లీష్ భాషలు అనర్గళంగా మాట్లాడి పట్టు సాధించారు. అలా ప్రతిరోజు చర్చి దగ్గర ప్రసంగాలు ఇవ్వడంతో అందరూ ఆశ్చర్యపోయేవారు. ఇక ప్రవీణ్ ప్రతి ఒక్కరితో లాజిక్ గా మాట్లాడుతూ జనాలకు ఉన్న డౌట్స్ ను క్లియర్ చేస్తూ ఇతర మతాల వారిని కన్వర్ట్ అయ్యేలా ప్రేరేపించేవారు. ఇక ఎప్పుడైతే మత ప్రచారకుడిగా మారారో తనలో నిదానంగా మార్పు వచ్చి రౌడీజాన్ని వదిలేశారు. ఈ క్రమంలోనే తన ప్రవచనాలు ఇచ్చే ఒక చర్చికు ట్రస్టీగా ఉన్న పాస్టర్ కుటుంబం ప్రవీణ్ టాలెంట్ ని మాటలతో జనాన్ని ఆకర్షించే విధానానికి ఫిదాయి అతన్ని తమ ఇంటి అల్లుడిగా చేసుకోవాలనుకున్నారు. అలా జెసికా రెండు వేల ఆరులో గ్రాండ్ గా పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. అలా అప్పటి నుంచి ఫైనాన్షియల్ గా తన అత్త మామ బాగా సపోర్ట్ చేయడంతో ప్రవీణ్ తన భార్యతో హైదరాబాద్ లో సెటిల్ అయ్యారు. వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఇద్దరు ఆడపిల్లలు జన్మించారు. ఆయన ఎంతో మంది అనాథ పిల్లలకు మరెంతో మందికి ఆదరణ కల్పిస్తున్న నేపథ్యంలో ఆయన మరణం అభిమానులు, ఫాలోవర్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఏది ఏమైనా ప్రవీణ్ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ప్రవీణ్ గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.